అందరికీ నమస్తే. Bhadrachalam రోడ్ నుంచి Manuguru వెళ్ళేటటువంటి ట్రైన్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క రూట్లో ఉన్నటువంటి స్టేషన్లు మూడు. ఒకటి గాజులగూడెం రైల్వే స్టేషను, దీని తర్వాత పాండురంగాపురం రైల్వే స్టేషను, తర్వాత Aswapuram రైల్వే స్టేషను, తర్వాత Manuguru రైల్వే స్టేషను. ఇది పాండురంగాపురం రైల్వే స్టేషను. ఇప్పుడు మనం చూస్తున్నాం Aswapuram రైల్వే స్టేషను. దీని తర్వాత Manuguru రైల్వే స్టేషన్ వస్తుంది. అయితే ఈ ఊరికి అశ్వాపురానికి తిరిగి మనం రోడ్డు మార్గం ద్వారా చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి అడవిని, చుట్టుపక్కల వాతావరణాన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియోని ముగించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం Manuguru రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అశ్వాపురానికి రోడ్డు మార్గం ద్వారా మనం చేరుకొని అట్లా ముందుకు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళి సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది Aswapuram రైల్వే స్టేషన్కి. Aswapuram సెంటర్ నుంచి Aswapuram రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇటువైపు Manuguru, ఇప్పుడు మనం వచ్చిన రూట్ అనమాట అది. ఇటువైపు వచ్చేసి పాల్వంచ, Kothagudem, Bhadrachalam ఈ రూట్ అనమాట. ఎదురుగా ఉన్నది Aswapuram రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే వెనకకి ఈ రూట్ వచ్చేసి అశ్వాపురంలో ఉన్నటువంటి పాత సినిమా హాల్ ప్రస్తుతం మూతబడి ఉన్నది. మనం ముందుకు వెళ్ళి Aswapuram రైల్వే స్టేషన్ని చూసేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ఈరోజు ఆదివారం అవటం చేత, ఉదయం పూట అవటం చేత షాపులన్నీ కూడా కట్టేసి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే వీడియో సహజ సిద్ధంగా సహజంగా రావడం కోసంగా మనం ఈ యొక్క వీడియోకి ఎటువంటి ఎఫెక్ట్స్ ఏం వాడకుండా ఉన్నది ఉన్నట్టుగా షూట్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం Aswapuram రైల్వే స్టేషన్కి ఇందాక చూపించినటువంటి దారిలో గుండా ముందుకు వచ్చిన తర్వాత కుడి చేతి వైపుకి టర్నింగ్ తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నుంచి కుడి చేతి వైపుకి టర్నింగ్ తీసుకోవాలి. ఈ రూట్ గుండా ముందుకు వెళ్ళిన తర్వాత మరలా ఎడమ చేతి వైపుకి టర్నింగ్ తీసుకోవాలి. ఇంతకుముందు ఇంటర్నెట్లో నేను సెర్చ్ చేసినప్పుడుగా Aswapuram రైల్వే స్టేషన్ గురించి దారి లేదు, అనుకూలంగా లేదు, రాత్రిపూట ఇబ్బందిగా ఉంటుంది అన్న వివిధ కారణాలు చూడడం జరిగింది. అయితే రోడ్డు బాగానే ఉంది కదా అని చెప్పి నేను అనుకున్నాను. కాకపోతే ముందుకు వచ్చిన తర్వాత తెలిసింది అంతా మట్టి రోడ్డు అని. వానాకాలంలో వర్షానికి ఇదంతా బురదమయంగా అవుతుంది. రోడ్డు అనేది కూడా అనుకూలంగా లేదని మనం చెప్పుకోవచ్చు. దారిలో వస్తున్నప్పుడు మనకి పత్తి పత్తి చేన్లు, అలాగే మొత్తం కూడా ఫెన్సింగ్ అనేది వేసి ఉన్నారు. ఇక్కడ అడవి అడవి భూమి కాబట్టి, అడవి ప్రాంతం కాబట్టి అడవి పందులు, ఇతర కోతులు వాటి యొక్క బెడద ఎక్కువగా ఉండటం వల్ల ఈ విధంగా ఫెన్సింగ్ అనేది ఫెన్సింగ్ అనేది వేసి ఉన్నారని మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ పక్కనే Bhadrachalam లో పేపర్ మిల్లు ఉండటం వల్ల జామాయిల తోటలు కూడా ఎక్కువగా వేసి ఉన్నారు. ఎండాకాలంలో ఎండకి తట్టుకొని నీటి ఎద్దడి, నీరు తక్కువగా ఉన్నప్పటికీ ఎక్కువగా పెరిగేటటువంటి లభించేటటువంటి ఈ యొక్క చెట్లు ఈ యొక్క ప్రాంతంలో ఎక్కువగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
అలాగే జామాయిల్ ద్వారా కూడా మనం ఎక్కువగా ఆయుర్వేదకం కానీ ఇతర వైద్యంలో ఆయిల్ని, జామాయిల్ని ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఈ యొక్క ప్రాంతంలో జామాయిల్ తోటలు కూడా ఎక్కువగా వేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం దగ్గరలో కూర్చున్నాము. Aswapuram సెంటర్ నుంచి Aswapuram రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరంలో మనం వచ్చున్నాము. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది మనకి కొండ. కొండ దగ్గర దగ్గరగా ఆ ప్రాంతంలో ముందుకు వెళితే మనకి Aswapuram రైల్వే స్టేషన్ వస్తుంది. కరోనాకి ముందు ఒక పాసింజర్ ట్రైన్ ఆగేది. ప్రస్తుతం ఎటువంటి ట్రైన్స్ కూడా ఈ యొక్క Aswapuram రైల్వే స్టేషన్లో ఏ ఒక్క ట్రైన్ కూడా ప్రస్తుతం ఆగటం లేదు. మనకి మానసిక వైద్యులు, డాక్టర్స్ కూడా అడవిలోకి, పచ్చదనంలోకి వెళ్ళడం ద్వారా మైండ్ రిలాక్సేషన్ అవుతుందని చెప్పి మనకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మనుషులు అప్పుడప్పుడు ఇట్లా పచ్చదనం అడవిలోకి రావడం కూడా మంచిదని మనం చెప్పుకుంటాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి అటవీ అటవీ భూముల్లో ఎక్కువగా అడవి పందులు, కుందేళ్ళు, ఇతరతర జంతువులు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పంటకి నష్టం ఎక్కువగా చేస్తూ ఉంటాయి. అందుకొరకు ప్రభుత్వం వారు ఒక పరికరాన్ని కూడా తయారు చేసి ఉంచడం జరిగినది. చూడడానికి ఇది అడవిలాగా కనిపిస్తున్నప్పటికీ అడవిలో ఎక్కడా లేనటువంటి లక్షల రూపాయల సంపద మనకి అడవిలో ఉంటుంది. అందుకని ఎక్కువ శాతం అంటే అడవిలో లభించేటటువంటి అడవి గింజలు, అడవి పూలు, అడవి ఆకులు, అలాగే జంతువుల యొక్క చర్మము, ఎముకలు, ఇతరత్ర అంటే మన అడవిలో కాదు కానీ ఇతరత్ర అడవుల్లో ఈ విధంగా అక్రమ రవాణా అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే అడవిలో ఉండేటటువంటి నక్సలైట్లు కూడా ఈ యొక్క సంపదని ఎక్కువగా అమ్ముకొని వారి యొక్క జీవనాన్ని ఎక్కువగా సాగిస్తూ ఉంటారని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మనం Aswapuram రైల్వే స్టేషన్లో ఉన్నాము. అడవిలో అశ్వాపురంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అడవిలో Aswapuram, అశ్వాపురంలో రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క రైల్వే స్టేషన్లో ఒక్క ట్రైన్ కూడా ప్రస్తుతం ఆగడం లేదు. కరోనాకు ముందు పాసింజర్ ట్రైన్ సాగినవి. ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి Manuguru వెళ్ళేటటువంటి ఒకే ఒక ట్రైను ఉదయం పూట వస్తుంది. అలాగే రాత్రి తొమ్మిది నలభైకి మణుగూరులో బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎటువంటి ట్రైన్లు కూడా ఆగడం లేదని ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలనుకుంటే బుల్లెట్ రైలు గంటకి నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేటటువంటి ఈ యొక్క రోజుల్లో అడవిలో అశ్వాపురాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాము. మొట్టమొదటిసారిగా ఆవిరి యంత్రాన్ని, అంటే ఆవిరి యంత్రంతో వెళ్ళేటటువంటి రైలు ఇంజన్ని, ఆవిరి యంత్రంతో పనిచేసేటటువంటి రైలు ఇంజన్ని పదిహేడు వందల డెబ్బై ఆరులో ఇంగ్లాండ్ దేశస్తులు తయారు చేశారు. ఇది ఒక అద్భుతం అని మనం చెప్పుకోవాలి. ఆవిరి యంత్రంతో నడిచేటటువంటి రైలు ఇంజను, ఆ తర్వాత బొగ్గుతో, ఆ తర్వాత డీజిల్తో, ప్రస్తుతం కరెంటు, ఈ యొక్క ప్రాంతం కూడా కరెంటుతో నడిచేటువంటి రైళ్ళే ప్రస్తుతం మనకి ఉన్నాయి. ఆ విధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రైల్వే వ్యవస్థ ప్రస్తుతం మనం అడవిలో అశ్వాపురాన్ని చూస్తున్నాము.
అయితే ఆవిరితో ఆవిరి యంత్రంతో రైలు ఇంజిన్ తయారు చేయడం అనేది మనం అద్భుతంగా చెప్పుకుంటున్నాం. అంటే నీరు వేడెక్కడం వల్ల ఆ యొక్క ఆవిరితో ఒక యంత్రాన్ని తయారు చేసి ఆ యంత్రంతో ఇంజిన్ని తయారు చేయడం అనేది గొప్ప విషయంగా చెప్పుకుంటాం. ప్రస్తుతం మనం కొండల్ని అలాగే కొండలతో కలిసి ఉన్నటువంటి పొలాల్ని చూస్తున్నాము. కొండలు, పొలాలు అంటే పొలం అంటే ఇక్కడ ఎక్కువగా పత్తి, మిరపకాయ, టమాటా అవి అనేది ఎక్కువగా వేస్తారు. అయితే అడవి పందుల నుంచి అలాగే ఇతర కోతులు, ఇతర జంతువుల నుంచి రక్షించుకోవడానికి ప్రభుత్వం వారు మన రైతులకి ఇచ్చినటువంటి సూచనలు ఏంటంటే వారు ఆర్తనాదాల యంత్రం అనేది అమర్చుకోవాలని సూచిస్తున్నారు. అది కరెంటు స్తంభానికి కట్టాలట ఆర్తనాదాల యంత్రం. ఆ యొక్క ఆర్తనాదాల యంత్రం ద్వారా ఈ యొక్క ప్రాంతంలోకి అడవి పందులు, ఇతర ఇతర జంతువులు రాకుండా ఉంటాయని చెప్తున్నారు. అలాగే ముళ్లతో కూడినటువంటి చెట్లు పెంచుకోవాలి గట్ల మీద అని చెప్పి చెప్తున్నారు. ముళ్లతో కూడినటువంటి చెట్లు అంటే మనకి ముళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల ఆ యొక్క జంతువులు లోపలికి గట్టుపై నుంచి లోపలికి రావని చెప్తున్నారు. అలాగే ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవాలని. ఏ ఫెన్సింగ్ అంటే మనకి సోలార్ ఫెన్సింగ్, సోలార్ ద్వారా కరెంట్ తయారయ్యి అవి ఆ ఫెన్సింగ్ తట్టుకో మనకి పుట్టు ముట్టుకోగానే షాక్ కొడుతుంది అనమాట. అంటే షాక్ అంటే ప్రాణాంతకమైనటువంటి షాక్ కాకుండా హెచ్చరిక రూపంలో ఉండేటట్టుగా చిన్న షాక్ అనేది ఆ యొక్క జంతువులకు తగలడం వల్ల సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మనకి ప్రభుత్వం వారు సూచించడం జరుగుతుంది. వన్యప్రాణి రక్షణ చట్టం వన్యప్రాణి రక్షణ చట్టం ప్రకారంగా మనం జంతువులకి ఎటువంటి హాని చేయకూడదు కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలని చెబుతున్నారు. అదే విదేశాల్లో అయితే, అదే ఆఫ్రికా ఇతర ఇతర దేశాల్లో అయితే ఆ యొక్క జంతువుల్ని అక్కడే చంపివేయడం జరుగుతుంది. కానీ యొక్క మన దేశంలో ఆ విధంగా అనేది లేదని మనం చెప్పుకుంటున్నాం. ఎక్కువగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అడవిలో ఉన్నటువంటి ఇతరితర సంపద సంపద రూపంలో చెట్ల రూపంలో ఉన్నటువంటి సంపద, ఆ యొక్క సంపదని ఎక్కువగా ఇతర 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 ఆఫ్రికా లాంటి దేశాల్లో వాళ్ళు హ్యాండ్ బ్యాగులు, అలాగే వాటర్ బాటిళ్ళు, అలాగే ఇంట్లో అలంకారం కోసం ఏర్పాటు చేసుకున్న రకరకాల జంతువుల యొక్క గోర్లు, అలాగే కొమ్ములు ఇంట్లో ఉంచుకోవడం జరుగుతుంది. కానీ మనకి భారతదేశంలో వన్యప్రాణి రక్షణ చట్టం ప్రకారంగా అదంతా నేరం అనమాట. ప్రస్తుతం మనం Aswapuram రైల్వే స్టేషన్లో ఉన్నాము. అలాగే పక్కనే ఉన్నటువంటి ఒక కట్టడం, అక్కడ పొలంలో ఉన్నటువంటి ఒక కట్టడం దగ్గరికి వెళ్ళి అక్కడ రైతు వేసినటువంటి పంట, టమాటా పంట, అక్కడికి వెళ్ళిపోయి ఆ టమాటా పంటను చూసుకుంటూ అక్కడ ఉన్నటువంటి కట్టడాన్ని చూసుకొని ఈ యొక్క వీడియోని ముగించేద్దాము. ఇప్పుడు ముందుకెళ్ళి అక్కడికి వెళ్దాము. అలాగే ఈ యొక్క రైల్వే స్టేషన్లో కౌంటర్ ఎట్లా ఉంది, టికెట్ కౌంటర్ ఎట్లా ఉంది, బుకింగ్ కౌంటర్ అనేది కూడా మనం చూ చూసుకుందాము. అంటే ప్రస్తుతం ఇది వచ్చేసి కూడా ఎటువంటి రైలు నడవట్లేదు కాబట్టి టికెట్ కౌంటర్ అనేది మూతబడే ఉన్నది.
అయితే ఎక్కువగా ప్రభుత్వం వారు ఇట్లాంటి చిన్న చిన్న స్టేషన్ని కాంట్రాక్ట్ వారికి అంటే ఏజెన్సీ వారికి ఇచ్చేయడం జరుగుతుంది. ఆ యొక్క బాధ్యతని మొత్తం కూడా ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చివేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ కౌంటర్ దగ్గరికి వెళుతున్నాము. కౌంటర్ను చూసుకొని పక్కనే ఉన్న పొలంలోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న కట్టడము అలాగే టమాటా తోటను చెప్పుకొని వీడియోను ముగిచ్చేసి వెళదాము. ఈ విధంగా పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఉన్నది, అంటే క్లోజ్ చేసి ఉన్నది. ఈ విధంగా కట్టడం అన్నమాట ఇది. ఇది రైతు తను వేసినటువంటి ఆ యొక్క పంటని కాపాడుకోవడానికి తను చేసేటువంటి శ్రమ అన్నమాట ఇది. అంటే ఒక నిచ్చెనలాగా ఏర్పాటు చేసుకొని రేత్రిపూట ఇక్కడే కాపలా ఉండి, అంటే అడవి పందులు ఇతరితర జంతువులు, ఒకవేళ అతను సజ్జలు కానీ జొన్నలు కానీ ఏదైనా వేసి ఉంటే పక్షులు పిచ్చుకలు లాంటివి రాకుండా ఉండడం కోసంగా ఈ విధంగా రాత్రి ఇతను ఇక్కడ ఉండి వాటిని కాపలాగా ఉంచుకోవడం, కాపలాగా ఉండి ఆ యొక్క పంటని కాపాడుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు ఇప్పుడు తక్కువ కానీ ఇంతకుముందు రోజుల్లో ఎక్కువగా ఈ విధంగా కట్టడాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు పంటని పండించుకునేవారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. అడవి పందులు రాకుండా ఇతరితర జంతువులు రాకుండా వారు ఈ విధంగా, అంటే ఇక్కడ ఇదిగా ఈ చెట్టు దీనిపైన కనుక మనం ఎక్కి కూర్చుంటే మొత్తం ఏరియా మొత్తం కనిపిస్తుంది అనమాట. అంటే కింద ఏర్పాటు చేసుకోవడం కంటే పైన ఏర్పాటు చేసుకోవడం వల్ల అక్కడ అతను వేసినటువంటి పంట, సజ్జ సజ్జ పంట కానీ జొన్నలు కానీ ఏదైనా ఏ విధమైన పంట వేసినప్పటికీ పైనుంచి చూడడం వల్ల మొత్తం కనిపిస్తూ ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువ హైట్లో ఎక్కువ ఎత్తులో ఇది కట్టుకొని నిచ్చెనలాగా ఏర్పాటు చేసుకుని రైతులపూటే ఇక్కడే బస్సు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి బయలుదేరదాము. బయలుదేరే ముందుగా ఇక్కడ ఉన్నటువంటి తోట, ఇంకొక తోట ఒకటి ఉన్నది. ఇక్కడ తోట వచ్చేసి మనకి అతను టమాటా తోట వేసున్నారు. మనం ఇక్కడే కొండల్ని చూసున్నాము. అలాగే కొండ ప్రాంతంలో పెరిగేటటువంటి జామాయిల తోటలు, పత్తి తోటలు చూస్తున్నాము, రైలు స్టేషన్ చూసినాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తోట నేను వచ్చేసరికి ఇతను అంటే అంతకుముందు రైతు ఇట్లా నీరు పెట్టి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క చెట్టు వచ్చేసి టమాటా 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 తోట. వీటిని ఏరియాలో కొన్ని ఏరియాలో రామములక్కాయ అంటారు. రామములక అంటే నాకు అంటే రామములక అనే పేరు ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఇక్కడ రామములక అంటే రామములకాయ అంటారు టమాటా చెట్టుని. మామూలుగా రామములక అంటే టమాటా చెట్టు ఎక్కడ పుట్టిందంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి పంట కాదు. ఇది వచ్చేసి అమెరికా, మెక్సికో దేశపు పంట. అయితే మొదటిసారిగా ఎక్కడ పండింది అనే దానికి ఆధారాలు లేవు. ఇది ఎక్కడ పండింది మొదటిసారిగా టమాటా పంట అనేది ఆధారాలు లేవు. పద్దెనిమిది వందల యాభైలో మనకి ఇండియాకు వచ్చిందట ఈ యొక్క టమాటా చెట్టు, టమాటా పంట. అన్ని కాలాలలోనూ ఈ యొక్క పంట పండుతుంది. ప్రస్తుతం మనం టమాటా తోటను చూస్తున్నాము. ఈ రోడ్డు డైరెక్ట్గా అడవిలోకి వెళ్ళిపోతుంది, కొండపైకి అటు వెళ్ళిపోతుంది. పత్తి పత్తి తోటను చూస్తున్నాము. మనం వెనక్కి వెళ్ళిపోయి అట్లా ముందు రైల్వే స్టేషన్ ఉంటుంది. మనం ఇందాక Aswapuram రైల్వే స్టేషను, ఆ రూట్లో గుండా మనం ఏ రూట్లో అయితే వచ్చినామో తిరిగి అదే రూట్లో గుండా తిరిగి మనం మన యొక్క స్వగ్రామానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.